ఆఫీస్లో కమిషనర్ గారు మేము ఎలక్టెడ్ పడేవాళ్ళం సార్ ఆయన మేము పదకొండు మూడు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో మీరు బడ్జెట్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఎటువంటి వర్కులు చేసిన ఇప్పుడు దాకా అంటే బడ్జెట్లు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదుకి బడ్జెట్ అయిపోయింది సార్ రొటీన్గా జరుగుతూ ఉంటాయి చెప్పవలసరం లేదని అకౌంటెంట్ గోపాలని ఆయన నాన్నగారి దగ్గరికి వచ్చి మార్చిన ఫస్ట్ వీక్ వచ్చి చెప్పేస్తాను

ఓకే వితౌట్ బడ్జెట్ ప్రొవిజన్ అండి ఇప్పుడు మీరు ఏమంటున్నారు బడ్జెట్ ప్రొవిజన్ నేను చేయలేదు అని అంటున్నారు ఎందుకు చేయలేదంటే మీరు ప్రీ ఆడిట్ అవ్వలేదండి ప్రీ ఆడిట్ లో వాళ్ళు ఏం రాస్తున్నారు బడ్జెట్ ప్రొవిజన్ లేదు కనుక బిల్స్ వస్తున్నాయి అంటున్నారు డైలీ ఎక్స్పెండిచర్ చేయాలి అంటే బడ్జెట్ అప్రోచ్ మీకు ఇప్పుడు బడ్జెట్ అప్రోచ్ చేసే దానికి ఏం ఇచ్చి మాకు ఎప్పుడు మాకు అన్ని అకౌంట్ మనం ఇప్పుడు

మరి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై తారీఖు వరకు వన్ ఇయర్స్ వన్ ఇయర్ జరిగింది అప్పటి నుంచి మన మున్సిపల్ కార్పొరేషన్ లో ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి మరి కార్పొరేషన్ మరి ఇంతమంది ఉండి మేము అందరం కూడా సభ్యులు ఎవరిని కూడా ఆలోచన అనేది లేకుండా ఒక కమిషనర్గా కమిషనర్ గారు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం మరి ఆయన ఇష్టానుసారం పోవటం జరిగింది దాని మీద మాకు ఇవాళ మాకు చాలా బాధ అనిపించి ఒక అంటే కార్పొరేషన్ మున్సిపల్ చైర్మన్గా ఒక బీసీ మహిళగా ఈ రోజున ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరో కూడా ఇవ్వనటువంటి పదవుల్లో మరి గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఇవ్వటం మాలోంటి బీసీ కులాన్ని కూడా గుర్తించి ఆయన గౌరవించుకున్నటువంటి పరిస్థితులు ఇవ్వాలి మేము మున్సిపాలిటీలో ఒక కార్పొరేషన్ చైర్మన్ గా నేను కమిషనర్ గారు ఏం కూడా అసలు ఒక్క విషయం కూడా సంప్రదించకుండా చాలా బాధాకరంగా అవమానించడం జరిగింది దాన్ని ఆ విషయంగానే మేము బడ్జెట్ మీటింగ్ పెట్టలేదు మరి ఒక్క సంవత్సరం నుంచి ముప్పై రెండు కోట్ల దాకా మరి ఆయనకి ఎంత పరిధి ఉందో ఆ పరిధిలో బిల్లులు రాసేసుకోవడం చన చేసుకోవడం ఆయన ఇష్టానుసారంగా చేస్తూ మరి ఎంతమంది కార్పొరేటర్స్ మేము అందరం ఉండి కూడా మాకు ఎవరికి కౌన్సిల్ దృష్టికి కానీ కౌన్సిల్ మీటింగ్లు ఆమోదం లేకుండా ముందస్తు కాంట్రాక్ట్లు ఇచ్చుకోవటం బిల్లులు చేసుకోవటం ఆయన మొత్తం పరిపాలన చేసుకున్న పరిస్థితుల్లో మరి మేము మా మనసు బాధ అనిపించి మేము ఎందుకంటే ఉన్నదాన్ని మేము అసలు ఏం పట్టించుకుని పక్క జరగటం జరిగింది ఇవాళ ప్రజలు గమనించాలి మళ్ళీ ఏమని చెప్తున్నారని బడ్జెట్ మీటింగ్ పెట్టుకోకుండా వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు ప్రజలంటే గౌరవం లేదని చెప్పి రిపీట్ లో మళ్ళీ మా పైన మాకు భరద చల్లటం ఎంతవరకు కరెక్ట్ ప్రజలందరూ కూడా గమనించి అర్థం చేసుకోవాలి మరి గత ప్రభుత్వం చేశారు ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా మీరు చూస్తున్నారు మీ అందరికీ మాకన్నా ఎక్కువ తెలుసు మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు కూడా గమనించి మరి ఈ పరిస్థితుల నుంచి ఎలా బయటకు రావాలనేది మీ అందరం కూడా ప్రజలకు మేము ఇబ్బంది పెట్టాలని ఎప్పుడు కూడా చేసే మనుషులను కాదు అలాంటి ఎక్కువత్వం మాకు లేదు ఇవాళ బడ్జెట్ మీటింగ్ జరగపోతే రేపు నుంచి మున్సిపల్ లో జీతాల యువటాకి కుదరదని చెప్పి ఇవాళ అర్జెంటుగా వచ్చేసి కలెక్టర్ గారికి ఒక ఆయుధం పెట్టే సిలిపా సరిపోదు ఈ వేస్తే ఆయన ఎక్కడి నుంచో వచ్చి నాలుగు రోజులు ఉంటారు ఇవాళ ఇక్కడ కాబట్టి ఇంకోసాట ఉద్యోగం చేసుకుని వెళ్ళిపోతారు తెల్లాలేస్తే మేము ఇక్కడ పుట్టి పెరిగి రేపొద్దున ప్రజలతో మాకమై ప్రజలందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాకు ఉంది ఇలాంటి పరిస్థితుల్లో మీ అందరూ ఏ నిర్ణయం తీసుకోవాలి మేము ఈ క్షణమైనది బడ్జెట్ పెట్టమని మేము సిద్ధంగా ఉన్నామని ప్రజలందరికి చెప్తూ అసలు ప్రధానంగా బడ్జెట్ మీటింగ్ పెట్టమని మాకు ఏం ఇవ్వలేదు ఆయన ప్రియామలు ఇవ్వలేదు వచ్చిన కలిసింది లేదు సంప్రదించింది లేదు ఏవో గుమ్మస్తానం కంపిస్తాడు ఆయన అవసరం అయితే ఏదో ఎవరైనా అవసరం సంతకాలంటే పంపిస్తారు నేనేంటంటే ప్రజలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి నేను ఏ కాగితం పంపించినా కూడా రిజెక్ట్ చేయకుండా సంతకం చేసి పంపిస్తాను ఆయన వచ్చి నన్ను అడగాలి కదా అడిగి మరి పెడదాం మేడం ఇది పరిస్థితి అని నాకు సమానం చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా ఒక మున్సిపల్ కార్పొరేషన్ గా ఇవాళ నేను ఉన్నాను కదా నాకు ఉన్నదా లేదా ఇప్పుడు అసలు పదవులో ఉన్నా లేదా కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాం మేము అది గౌరవ కలెక్టర్ గారిని మేయర్ గారు అలాగే డిప్యూటీ మేయర్లు గౌరవ కార్పొరేట్ సభ్యులందరూ కూడా కలిసం జరిగింది మరి అంశం ఏంటంటే కమిషనర్ గారు పోకడతో సంవత్సర కాలం నుంచి అంటే మేము బడ్జెట్ ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ముప్పై ఒకటి నాలుగు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు బడ్జెట్ మేము శాంక్షన్ ఇచ్చిన మాట వస్తాం ఆ బడ్జెట్కు సంబంధించి మళ్ళీ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫ్రెష్గా బడ్జెట్ తీసుకోవాలి ఆ బడ్జెట్ తీసుకునే దానికి కమిషనర్ కానీ మున్సిపల్ లో ఉన్న ఏ అధికారైనా సరే మేడం గౌరవ మేయర్ గారిని కానీ సంప్రదించి ఈ విధమైన పొద్దులు జమా ఖర్చులు ఏమన్నా ఇచ్చారా లేక మీరు బడ్జెట్ ఈ విధంగా పెట్టడం ఏమైనా ప్రియాంబల అంశాన్ని కానీ లేదా ప్రియాడిట్ బడ్జెట్ ఇరవై మూడు ఇరవై నాలుగు దీనికన్నా సంబంధించి ఒక కాగితం అయినా మీరు ఇచ్చారా మరి అలాగే మేయర్ గారు ఇవ్వకపోగా ఈ బాధ్యతను ముందర గ్రహించి ఆవిడ ఒక లెటర్ ఇవ్వడం జరిగింది గౌరవ కమిషనర్ గారికి ఒక లెటర్ పెట్టడం జరిగింది ఏంటంటే చూడండి ఇది ఒక లెటర్ మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించిన అన్ని బ్యాంక్ స్టేట్మెంట్స్ మరియు సిఎఫ్ఎంఎస్ లెగ్జర్ కాపీలను రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుండి ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పించవలసిందిగా మేయర్ మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ రాసుకున్న అర్జీ ఇది సంవత్సర కాలం నుంచి జరుగుతున్న కాప మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ లో ఇవాళ మచిలీపట్నంలో మేయర్ గారు కమిషనర్ గారు అలాగే తన కింద తాబేదారులుగా పనిచేస్తున్న కొంతమంది అధికారులు కలిసి కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయలు ఇష్టారాజ్యంగా మీరు చెక్కులు రాసుకుని అడ్వాన్స్ పేమెంట్లు అందులో మున్సిపల్ అధికారులు కొంతమంది రాసుకున్నమాట వాస్తవా కాదా అని నేను అడుగుతున్నా ఇంత దుర్మార్గంగా ప్రజల సొమ్మును ట్యాక్సుల రూపంలో కడుతున్నా ప్రజల సొమ్మును ఇష్టారాజ్యంగా మీరు రాసుకుంటాక ఎవరిచ్చారు మీ హెక్క అని అడుగుతున్నాం మేము మీరు ఏది కూడా లెక్క చూపించకుండా బడ్జెట్ పెట్టలేదని ఒక సాకు మట్టుకు జీవిస్తా ఉన్నారు మరి అలాగే అకౌంటింగ్ ఎగ్జామినర్ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు ఇదిగోండి ఆ రిపోర్ట్ ఇదంతా ఎందుకంటే ఏదో మాట్లాడేశాం వైసీపీ వాళ్ళు ఏదో మాట్లాడారని మళ్ళీ పొద్దున తానమ్మ తగనమ్మ తయారవుతారని మేమంతా కూడా రికార్డు పరంగా మాట్లాడుతూ ఉన్నాం ఇదిగోండి రెండు డేట్ పదకొండు ఆరు రెండు వేల అరవై ఐదు ఓ ఎగ్జామినర్ ఆఫ్ అకౌంట్స్ మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఆయన ఏమి చెప్పండి బిల్స్ ఆర్ సబ్మిటెడ్ వితౌట్ ద బడ్జెట్ ప్రొవిజన్ ఒక్కటైనార్ గారు ఇచ్చిన ప్రకారంగా చేశారా నేను అడుగుతా ఉన్నా కమిషనర్ గారిని అలాగే అకౌంట్ ఆఫీసర్ని అడ్ దగోలుగా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ముప్పై రెండు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఇష్టారాజ్యంగా చెక్కులు రాసుకుని అడ్వాన్స్ రూపంలో తినేసారు దాని మీద మరి అకౌంటెంట్ గారిని మేయర్ గారు గొడవ చేయగా చేయగా వేరే ఒక ఆయన్ని తీసుకొచ్చి జాయిన్ చేశారు మే తొమ్మిదో తారీఖున అకౌంట్ ఆఫీసర్ గారిని కొత్త ఆయన్ని జాయిన్ చేశారు ఇవాళకి మే తొమ్మిది నుంచి వాళ్ళకి ఎన్ని రోజులు అయిందండి నెల పదిహేను రోజులు ఆయనకి కనీసం చార్జ్ అప్పు ఒక్క అకౌంట్ కూడా అప్పు చెప్పకుండా నెల పదిహేను నుంచి తాత్సారం చేస్తా ఉన్నారు పైప్ శాఖ ఏం చూపిస్తున్నారు బడ్జెట్ పెట్ల ఆయనకి అకౌంట్స్ మొత్తం అప్పు చెప్పాలి కదా సరే మేడం గారు ఎన్ని తరగా ఎందుకు ప్రజా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు లేదు మున్సిపల్ అధికారులు జీతాలు ఉన్నాయని చెప్పి ఆవిడ అకౌంట్స్ ఆఫీసర్ని పాత అకౌంట్స్ ఆఫీసర్ని పిలిస్తే ఆయన చెప్పే పద్ధతి ఏంటంటే ఎప్రోపరేషన్ పద్ధతిలో అన్ని పద్ధతులు జరిగిపోతా ఉంటాయి మీరు నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు ఇప్పుడు కొత్తగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది వాళ్ళు చెప్పినట్టు జరిగింది తప్ప మీరు చెప్పినట్టు ఎందుకు జరిగింది మేమేమి ఎటువంటి అకౌంట్స్ ఇవ్వడానికి లేదు అప్రోపరేషన్ పద్ధతిలో జరిగిద్దని చెప్పి మేడం గారికి మీ దగ్గరకు వచ్చి ఎటువంటి చెప్పాల్సిన అవసరం లేదని ఆయన సమాధానం చెప్పే పరిస్థితి ఇది ఈరోజు మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ జరుగుతున్న పరిస్థితి ఏంటంటే నేనేమి చేయలేదు నేనేమి చెందలేదని చెప్తాడు ఆయన మరి మీరు చెందకపోతే బడ్జ్ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ లేకుండా మేమనేది మా యొక్క అనుమతి లేకుండా ఇదిగో చూడండి ఫైనాన్షియల్ బడ్జెట్ డిపార్ట్మెంట్ ఏంటి దాని అర్థం మీరు ఇచ్చిన పని ఏంటి నేమ్ ఆఫ్ ది సెక్రటరియట్ డిపార్ట్మెంట్ నేమ్ ఆఫ్ ది హెచ్ఓడి హెచ్ అటోనమస్ ఆర్గనరీ మచిలీపట్నం అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ యూడి వర్క్ ఆఫ్ నేచర్ చూడండి నేమ్ ఆఫ్ ది వర్క్ రెనోవేషన్ ఆఫ్ వాటర్ ఫౌంటెన్ అట్ పరాసుపేట సెంటర్ ఇన్ నైన్త్ డివిజన్ ఆఫ్ మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఎస్టిమేటెడ్ వాల్యూ నైన్ ల్యాక్స్ నైన్టీ వన్ థౌసండ్ ఇన్ కేస్ ఆఫ్ గవర్నమెంట్ బడ్జెట్ మున్సిపల్ జనరల్ ఫండ్ అలాట్మెంట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎక్కడ అలాట్ చేశాం మేము మున్సిపల్ అడ్మిషన్ శాంక్షన్ ఏదని నేను అడుగుతున్నా ఇష్టారాజ్యంగా అధికారం ఉంది కదా అని మున్సిపల్ కమిషనర్ డెక్లరేషన్ ఇచ్చేసి వర్క్ చేయిస్తారా ఇదేనా మున్సిపల్ కార్పొరేషన్ జరుగుతున్న పాపం అన్ని రికార్డు ఎవిడెన్స్ తో సహా కలెక్టర్ గారికి అన్ని ఇచ్చాం ఎంక్వైరీ చేయమంటున్నాం అడ్డగోలుగా చేస్తా ఉన్నారు ఇంత దారుణం ఎక్కడ ఏ మున్సిపల్ పైపెచ్చు నిన్న మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి సోదరులు కొంతమంది మీడియా మిత్రులు కూడా ఉన్నారు మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్దామంటే మున్సిపల్ ఆఫీస్ దగ్గర బిడలు తీసేశారు తీసేసి మూడు నెలలు అయింది కాంటే మీరే సాక్ష్యం నేనే ఆబద్ధపడతా మున్సిపల్ ఆఫీస్ లోకి వెళ్ళాలంటే ఇవాళ కలెక్టర్ ఆఫీస్ కన్నా నేరుగా వచ్చేసాం మున్సిపల్ ఆఫీసులోకి వెళ్ళాలంటే కి తాళాలు వేసేసి మున్సిపల్ కమిషనర్ కార్ ఒక్కటి తప్ప కనీసం ట్యాక్స్ కట్టే ప్రతి పౌరులు కూడా వాళ్ళకి వెళ్తాడు నీళ్ళు చాలా వేసేసి లాక్ చేసే కావాలి చూసుకోండి మీరు వెళ్ళి కాంటే ఇప్పుడు నేను అన్నాను కాదంటే కౌంట వెళ్ళి ఫోటోలు తీయండి చేసి ఒక నియంత పరిపాలన చేస్తా ఉన్నాడు మున్సిపల్ కమిషనర్ నిన్న మేము వెళ్ళాం నిన్న మేము వెళ్తే మహారాం సందర్భంగా వెళ్తే ఆయన మాట్లాడే భాష ఏంటంటే ఇష్ట రాజ్యంగా అన్ని మున్సిపాలిటీలు ఇలా లేవండి ఒక మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఇలా ఉంది అంటున్నాడు ఎందుకు నాలుగు సంవత్సరాలు లేండి ఒక సంవత్సరంలో నువ్వు వచ్చిన కాడి నుంచి నీ నియంత్ర పరిపాలన నీ నిరంకుశ పరిపాలన నీ అడ్డగోల పరిపాలన నీ అవినీతి పరిపాలన నువ్వు చేస్తావు కాబట్టి కమిషనర్ గారు ఈ పరిస్థితి వచ్చింది సంవత్సరం నుంచి కలెక్టర్ గారిని మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద ఎంక్వైరీ చేయండి అకౌంట్ సెక్షన్ లో అన్ని అవకతవకలు జరిగినాయి అడ్డగోలుగా చెక్కులు రాసేసుకున్నారు ముప్పై రెండు కోట్ల పైచీలకు మాకు అడ్డు అడ్డగోలుగా అడ్వాన్స్ అమౌంట్లు మున్సిపల్ ఎంప్లాయీస్ పేరు మీద కూడా రాశారు అనేది కలెక్టర్ గారికి వివరంగా మేము విన్నమించుకోవడం జరిగింది కలెక్టర్ గారు మాకు కూడా నేను వెంటనే ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్ గారిని పిలిపిస్తాను మున్సిపల్ కమిషనర్ గారిని పిలిపించి మున్సిపల్ కమిషనర్ గారిని కూడా మాట్లాడి నేను గట్టిగా చెప్తానని చెప్పాడు మా సాధరక బాధలు చెప్పాం సార్ ఇంత అద్వా ఇంత అధ్వానంగా ఉన్న పరిస్థితి మున్సిపల్ ఆఫీస్ పరిస్థితి చూడండి ఇవన్నీ చెప్పాం అన్నీ కూడా ఆయన చెప్పిన భాష ఏంటంటే నేను తొందరగానే మాట్లాడతాను మీరు కూడా నీరు సహకరించక సేస్ మేము సహకరించలేక సిద్ధం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు గారు కూడా చెప్పి నేను సహకరించలేక సిద్ధం కానీ సహకరించాలంటే ఏం చేయాలి ఇది బడ్జెట్ పెట్టండి అని ప్రియాంబులు కానీ లేకపోతే లెక్కలు కానీ పొద్దులు కానీ తీసుకొచ్చి మీరు జమా ఖర్చులన్నీ చెప్పాలి కదా చెప్తేనే కదా దాని ప్రకారం బడ్జెట్ తయారు చేసేది అడ్డగోలుగా ఏమి చేయలేదని ఒక మాట చెప్పేసి మిస్టర్ రాజున్న ప్రచారం చేయడం కరెక్ట్ కాదు కమిషనర్ గారు మీ విధానం మారుకోండి ఒకటి రెండు వేల ఇరవై పదిహేను నాలుగు పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదో తారీఖున నాలుగ పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదో తారీఖున మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ జరిగితే పద్నాలుగో తారీఖున మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది ఆ రోజు ఒక కార్పొరేటర్ గారు మరణం చెందితే సంతాప తీర్మానం చేసి పదిహేనో తారీఖు కౌన్సిల్ మీటింగ్ జరుగుతుంది జరిగింది ఆ కౌన్సిల్ మీటింగ్ లో ఈ మున్సిపల్ కమిషనర్ గారి మీద ఈ మున్సిపల్ కమిషనర్ గారు చేసే అవినీతి మీద మేము ఎజెండాలో మేము మీరు బుక్లు మినిట్స్ లో రిజిస్టర్ చేయడం జరిగింది ఏమనంటే ఆ రోజు కౌన్సిల్ లో కూడా చర్చించడం జరిగింది ఏమనంటే ఈయన చేసే అవినీతి మీద ఎన్ఫోర్స్మెంట్ కి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కి అలాగే ఏసీబీకి అన్నిటికీ కూడా ఈయన మీద ఎంక్వైరీ చేయండి ఇంత తప్పు జరుగుతుందని మేము ఆ రోజు కూడా మినిట్స్ బుక్లు ఎంటర్ చేయడం జరిగింది కానీ మేనేజర్ ని మున్సిపల్ మేనేజర్ గారిని రానివ్వకుండా సంతకం పెట్టనివ్వకుండా ఆపడం కూడా జరిగింది ఇదే మున్సిపల్ కమిషనర్ గారు ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఎలాగే చేసే ధోరణి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉడికినే పరిస్థితి లేదని చెప్పి కమిషనర్ గారు నేను మళ్ళీ చెప్తున్నా మీ నియంత్ర పరిపాలన మానండి ఇవాళగా చెప్తున్నా మున్సిపల్ ఆఫీస్ ముందు రాళ్ళు వేయండి ప్రజల్ని ట్యాక్సులు కట్టే ప్రజల్ని లోనకు రానివ్వండి నియంత్ర పరిపాలన మానుకోండి అని చెప్పి చెప్తా